మనం ఎక్కాలంటే ఎక్కడ అస్సలు ఎక్కదు.
మేము దీన్ని ఒక్కదాన్ని 3 సార్లు ఎక్కుతా
రోజు.
రోజుకు. అవసరం అనుకుంటే 4 సార్లు ఎక్కాల్సి వస్తుంది. ఎంత చెంటున్నదో కడి
కమ్మరి కొలిమి కాడికి పోయినట్టు అయిద్దా?
కొలిమిలో పెట్టినట్టయితే ఎర్రగా అవుతుంది.
ఏనాడు కష్టం అనిపించలేదానే?
అయ్యా అవుతుంది, ఇక మేము మనుషులమే కదానే
అదే అయినా సరే బతుకుదేరు.
బతుకుతారు. ఇంట్లో ఎవరు లేరు, కొడుకులు లేరు. ఇట్లా అన్నం.
నీ వయసు ఎంత ఇప్పుడు?
65.
65. 25 ఏళ్ళ కాడ నుంచి ఇప్పటికి మొత్తం పోరం తిరిగి ఎక్కుతున్నావు, దిగుతున్నావు.
నమస్తే, welcome to Maatalu Cheptha. నేను మొన్న ఒక పెళ్ళికి భూపాలపల్లి పోయినా. ఆ పోయే దారిలో ఏడ చూసినా తాళ్ళు కనబడ్డాయి. అవి చూడంగానే చాలా రోజుల తర్వాత మంచి ఫ్రెష్ kallu టేస్ట్ చేయొచ్చుగా అనిపించింది. అనిపించుడే బండి పక్కకే ఆపేసిన, మంచి ఒక లొట్ట లేపిన. ఇక టేస్ట్ అయితే జబర్దస్త్ అనుకో, ఒక్కసారి మొత్తం గుమ్మన్నది. ఇక ఆడ చాలామంది గౌడన్నలు కలిసారు, కానీ వాళ్ళలో ఒక ఆయన మాత్రం మస్తు స్పెషల్గా అనిపించిండు. ఎందుకు జర ముచ్చట పెడదాం అనిపించింది. ఇక వెంటనే పోయి, అన్న జర వీడియోలో మాట్లాడతావా అని అడిగిన. ఏ మాట్లాడతా తమ్మి, ఎందుకు మాట్లాడా అన్నాడు.
నీ పేరు చెప్పే.
కోటేశ్వర్,
కోటేశ్వర్. ఏడనిది?
ఆరపల్లి.
ఏళ్ళ సంజీస్తాను ఇది?
40 సంవత్సరాలు ఎక్కబట్టి.
అవునా? నీ వయసు ఎంత ఇప్పుడు?
65.
65. 25 ఏళ్ళ కాడ నుంచి ఇప్పటికి మొత్తం పోరం తిరిగి ఎక్కుతున్నావు, దిగుతున్నావు. రోజుకి ఎన్నిసార్లు ఎక్కి దిగుతావు?
3 టైమ్స్ ఒక చెట్టు.
3 టైమ్స్ ఒక్క చెట్టు. ఈ చెట్టు నీదేనా? గుత్త వాడుకున్నదా?
ఏ నాదే.
అవునా? పొద్దున ఎప్పుడు ఎక్కుతావు?
పొద్దున 6, 6,
పొద్దుటీలి. ఇంకోసారి 12.
12.
ఇప్పుడు సాయంత్రం. ఎంత వెళ్తుందా నీకు రోజుకి? ఎంత వస్తాయి?
ఇది 6 బాటిల్ అయితే
6 బాటిల్. నీకు ఎంత అన్నట్టు? నీకు ఎంత వస్తాయి? ఎంత మిగులుతాయి
1000 రూపాయలు, 800, 600. ఏ ఉద్యోగం ఇక పైసలు ఉద్యోగం పోతుంది నాకు. అది దొరికిన రోజు అంతే, దొరకని రోజు
నీకు? ఇది ఒక్కటేనా ఇంకేమన్నా ఉన్నదా?
ఇంకున్నాయి.
కాదు కాదు, ఇది ఒక్కటే చేస్తావా లేకపోతే ఇంకేమన్నా?
ఇది ఒక్కటే.
నువ్వు కళ్ళు గీసుడే గంతేనా?
అంతే అంతే.
ఇంకేం పని చేయవు. నీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు బిడ్డలు.
ముగ్గురు. అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
హలో, నువ్వే నాన్న ఫోన్ చేసింది? ఏ ఓ ఇక్కడ అక్కడ ఇది ఇండియన్ పెట్రోల్ పంప్. ఏ రారా నువ్వు, రా తమ్మిరా. మేము దీన్ని ఒక్కదాన్ని 3 సార్లు ఎక్కుతా
మనం ఎక్కాలంటే ఎక్కడ అస్సలు ఎక్కదు.
రోజు
రోజుకు. అవసరం అనుకుంటే 4 సార్లు ఎక్కాల్సి వస్తుంది. ఎందుకంటే
రోజుకు 6 లీటర్లు వస్తాయా? ఇప్పుడు ఎంత ఇది 2 లీటర్లు ఎంత అన్నట్టు?
200.
200.
హైలైట్ ఉంటాయి పోగా.
అంతేనా?
ఇలా పోసే డైరెక్ట్ అల్ల ఎందుకు?
వచ్చిందానే?
వచ్చిండు వచ్చిండు.
అయితే మేము ఆ రోజు మా కొడుకునే వచ్చి తాగి పట్టుకుపోయినాం కదా.
ఎన్నైతే
15 సీసాలు.
ఎక్కుతా అంటే చూసినావా ఎంత చెమటుందో
తడి తడి
కడి.
తడి.
కమ్మరి కొలిమి కాడికి పోయినట్టు అయిద్దా?
పొలిమిలో పెట్టినట్టయితే ఎర్రగా అవుతుంది, అంత మంట మండుతాయి కాళ్ళు.
ఏనాడు కష్టం అనిపించలేదానే?
అయ్యా అవుతుంది, ఇక మేము మనుషులమే కదానే.
అదే అయినా సరే బతుకుదెరువు.
బతుకులేరు, ఇంట్లో ఎవరు లేరు, కొడుకులు లేరు, ఇట్లా అన్నం.
జీవితాంతం గీ కళ్ళగే గీసినావు, చేసి ముగ్గురు బిడ్డల పెళ్లి చేసినావు. అమ్మున్నది ఇంట్లో.
అందరు.
65 ఏళ్ళ వయసులో ఏమాత్రం కూడా డల్ కాకుండా మంచి జోష్ మీద తాడిషెట్టు ఎక్కుతున్న ఈ కోటేశ్వర్ అన్న ఎంతోమందికి ఇన్స్పిరేషన్. అట్లనే ఎంతో టెక్నాలజీ పెరిగిన ఈ రోజులలో కూడా ఒకప్పటి పాత పద్ధతిలోనే షెట్లు ఎక్కుతూ మస్తు రిస్క్ అయితే తీసుకుంటారు వీళ్ళు. మరి ఏం చేస్తారు, ఎన్నో ఇన్నోవేషన్లు వస్తున్నాయి కానీ ఇంట్లో మాత్రం పెద్ద ఇన్నోవేషన్ వచ్చినట్టయితే నాకు ఈడ అనిపించలే. ఇక ఈ వృత్తిలో కొనసాగుతున్న ఈ గీత కార్మికుల నుదుటి గీత మారాలని ఆశిస్తూ thank you. Thanks for watching the video. Bye.